హలో అండి, ఈ వీడియోని దయచేసి పూర్తిగా చూడండి, ఓకేనా? సగం సగం చూసేసి మీరు తెలుసుకోకుండా తప్పులు చేస్తే కనుక మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. మా దగ్గరకు ఒక ఫీమేల్ పేషెంట్ వచ్చారండి జస్ట్ నిన్ననే. ఆవిడకి ఒక 2-3 ఎపిసోడ్స్ లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అండి ఆమెకి, అంతకు మించి ఏమీ లేదు. అయితే జనరల్ గా మనం ఎప్పుడైనా డీహైడ్రేటెడ్ గా ఉంటే బెస్ట్ సొల్యూషన్ ORS, అది అందరికీ తెలుసు. సో వీళ్ళు ఏంటంటే కోకోనట్ వాటర్ అన్నిటికంటే బెస్ట్ అని చెప్పేసి within the span of 36 hours almost 5 litres of coconut water తాగిచ్చారు ఆమె చేత. జనరల్ గా ఏంటంటే ORS తాగుతుంటే అది ఉప్పగా ఒకలాంటి వికారమైన టేస్ట్ వచ్చేసి అది తాగేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. కాబట్టి ఏంటంటే కోకోనట్ వాటర్ కొంచెం స్వీట్ గా టేస్టీగా ఉంటాయి కాబట్టి తాగుతూ ఉంటే వెళ్ళిపోతా ఉంటాయి. తర్వాత ఇంకా వామిటింగ్స్ తగ్గట్లేదు అనమాట, హాస్పిటల్కి వచ్చారు. సో మా దగ్గర జనరల్ ఫిజిషియన్స్ చూస్తున్నారు ఆ కేసుని. తర్వాత నేను ఈసీజీ చూడగానే నాకు సడన్ గా అనిపించింది ఈసీజీలో ఏదో తేడా ఉంది, ఇమీడియట్ గా పొటాషియం చెక్ చేయండి అని. అంటే ఆ ఈసీజీని చూస్తేనే కొన్నిసార్లు అది పొటాషియం బాడీలో ఎక్కువైందా తక్కువైందా అనేది తెలుస్తుంది అనమాట. అండ్ ఇమీడియట్ గా నేను ఏబీజీ అనే ఒక బ్లడ్ టెస్ట్ పంపించాను. అంటే ఏబీజీలో ఏంటంటే మన బాడీలో ఉన్న సోడియం, పొటాషియం రఫ్ ఎస్టిమేట్స్ వచ్చేస్తాయి. సో ఆ టెస్ట్ చూడగానే దాంట్లో పొటాషియం 6.9 ఉందండి. ఇమీడియట్ గా పొటాషియం తగ్గడానికి సో అండ్ సో మెడికేషన్స్ ఉంటాయన్నమాట. ఇలా మెడికేషన్ ఇస్తున్నా సరే ఆవిడకి తట్టుకోలేకపోతున్నారు అనమాట. ఆవిడకి heart rate up and down అయిపోతుంది. సడన్ గా హార్ట్ రేట్ 50, 55 వచ్చేస్తుంది. తర్వాత హార్ట్ రేట్ పెరిగిపోతుంది. తర్వాత ఎరిథమియాస్ అంటారు, అంటే హార్ట్ రేట్ ర్యాపిడ్ గా కొట్టుకోవడము, ఎక్టోపిక్ బీట్స్ అంటారు, వెంట్రికులర్ ఎక్టోపిక్స్ అంటారు. అసలు లిటరల్లీ మీరు నమ్మరండి, ఈ స్టేజ్ లో one small mistake will lead to the death of that patient. Potassium ఎంత డేంజరస్ అంటే బాడీ నార్మల్ గా ఉండే మనిషికి నార్మల్ గా పొటాషియం 3.5 to 5.5 around approximate గా ఉండాలి. నా పొటాషియం కనుక 2 గానీ 1.5 గానీ అయితే నేను చచ్చిపోతా. ఆ పొటాషియం కనుక 7, 8 వెళ్ళిపోయి కొంచెం ఎరిథమియా వచ్చిందంటే నేను చచ్చిపోతా. అంటే బాడీ మొత్తం నార్మల్ గా ఉండి ఓన్లీ పొటాషియం వల్ల చచ్చిపోతారండి జనాలు. ఇది తెలియక జనాలు ఎండాకాలంలో డిహైడ్రేట్ అవగానే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు మంచి, కొబ్బరి నీళ్ళు మంచి అని పల్లెటూళ్ళలో కూడా అండి వడదెబ్బ తగిలిందని చెప్పేస్తే ORS తాగించండి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రతి PHC లో ఉంటే, లేకపోతే ఫార్మసీలోకి వెళ్ళి ORS powder అండి. దయచేసి ORS డబ్బాలు, టెట్రా ప్యాకులు తాకండి. అవి కాదు, పొడిని నీళ్ళలో కలుపుకొని 1 లీటర్ బాటిల్లో నీళ్ళలో కలుపుకొని తాగే ORS packets ఉంటాయి. 100 ml ORS లో అరౌండ్ 20 మిల్లీగ్రామ్స్ ఆఫ్ పొటాషియం ఉంటుందండి. కానీ అదే 100 ml of coconut water లో 250 to 280 milligrams of potassium. అంటే ఎంత ఎక్కువ తాగారంటే ఆవిడ 5 లీటర్స్ ఆఫ్ కోకోనట్ వాటర్ లో అరౌండ్ 14,000 మిల్లీగ్రామ్స్ ఆఫ్ పొటాషియం ఉంది. అంటే డైలీ మనం తీసుకోవాల్సిన పొటాషియం అరౌండ్ 4500 మిల్లీగ్రామ్స్. ఆమె 14,000 తీసుకుందంటే ఆల్మోస్ట్ 3 టైమ్స్ the dose తీసుకొని ఆవిడ కిడ్నీస్ ఓవర్వెల్మ్ అయిపోయి ఆవిడకి ఆ పొటాషియం పెరిగిపోయి literally she went till death. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది ఆర్గానిక్ ఆర్గానిక్ నేచురల్ గా వచ్చేది మంచిది అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ వాడేయడం. గుర్తుపెట్టుకోండి, అతి సర్వత్ర వర్జేయత్. అంటే ఏంటి? Anything in excess will cause harm to us అండి. 10 రూపాయలు ఇస్తే ఫార్మసీలో ఇస్తాడండి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఫ్రీగా ఇస్తారు. అది నీళ్ళలో కలిపించి తాగించండి. 1 or 2 litres of coconut water maximum per day it's okay అండి. కానీ దయచేసి ఎక్సెసివ్ గా ORS తాగించకుండా ఓన్లీ కోకోనట్ వాటర్ తాగించండి. అలానే కిడ్నీ పేషెంట్స్ ఎస్పెషల్లీ వాళ్ళ బాడీలో పొటాషియం ఎక్స్క్రీషన్ సరిగ్గా ఉండక వాళ్ళకి ఇంకా హై రిస్క్ ఉంటుంది. ఎందుకంటే ముసలోళ్ళలో ఎండాకాలంలో ముసలోళ్ళు చనిపోతున్నారు అంటా ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే డిహైడ్రేట్ అవగానే పల్లెటూళ్ళు అందరూ పొలవమని కొబ్బరి నీళ్ళు తాగు తాగు అని తాగిచ్చి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఎరిథమియాస్ వచ్చి ఇంట్లో చచ్చిపోతారు. ఎంతమంది ముసలోళ్ళు పల్లెటూళ్ళలో నేను చెప్పిన ఈ కారణం వల్ల చనిపోయి ఉంటారు తెలుసా? Nobody knows. So please share this video with all your friends and family. Coconut water is natural electrolyte, నేను కాదన్ను, కానీ అతిగా దయచేసి వాడొద్దు. ORS is the best solution for dehydration. Share this video with all your friends and family.